హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఇది వీడియో వచ్చేసి శుక్రవారం రోజు, టైం వచ్చేసి సిక్స్ అవుతుంది ఈవినింగ్. ఏం టైం పాస్ అవ్వట్లేదు కదా, మా మా అమ్మాయి డ్రాయింగ్ వేస్తుందన్నమాట. మండల ఆర్ట్స్ అవి డ్రాయింగ్ ఉంటాయి కదా, ఫోన్లో చూసి ఇలా వేస్తుంది. కరెంట్ పోయింది, టీవీ లేదు, ఫోన్లో ఎంతసేపు అని చూస్తారు, అందుకని ఏదో ఒకటి డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. బాగానే వేస్తుంది అన్నమాట డ్రాయింగ్స్. ఇది నెక్స్ట్ డే సాటర్డే, పొద్దున్నే నైట్ మినపప్పు నానబెట్టాను వడకి వేద్దామని. పొద్దున్న మిక్సీకి పట్టేస్తున్నా. ఇంట్లో ఊడవడము, క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇది మిక్సీకి పట్టేసి చట్నీ కూడా వేయించి పెట్టేశాను. అవి ఆరే వరకు ఇక్కడ మిక్సీకి పట్టేస్తున్నా. ఇది వాటర్ వాటర్ ఉంటే అసలు వడలు ఆయిల్ బాగా పీల్చుకుంటాయి, అందుకనే గట్టిగా మిక్సీకి వేయాలన్నమాట. ఒక్కొక్కరు ఇప్పుడు లేస్తున్నారు. ఇది చట్నీకి కూడా పోపు పెట్టేశాను. పల్లీలు, కొంచెం శనగపప్పు, పచ్చిమిర్చి మూడు, కొంచెం చింతపండు వేసి చట్నీ పట్టేసా. అది కొబ్బరి అయినా కొంచెం శనగపప్పు అన్నా వేస్తేనే చట్నీ సరిపోతుంది, వట్టి పల్లీలతోటి అంటే సరిపోదు. ఇక్కడ పప్పు కూడా కుక్కర్లో పెట్టేశాను, అది రుబ్బేసి పోపు పెట్టేస్తా. వడతోటి సాంబార్ కూడా కావాలంటే పొద్దున్నే పప్పు కూడా కుక్కర్కి ఎక్కించేసా. ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కుతుంది. ఇక్కడ పప్పు కూడా పోపు పెట్టేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి అది వేగిన తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు, కొంచెం షుగర్ వేసి చింతపండు పులుసు వేసేసా అందులోనే. అది కొంచెం మరిగిన తర్వాత పప్పు వేసా. ఇలాగ సాంబార్ చేసా.
వాటితోటి సాంబార్ కావాలంటే ఈరోజు చేశాను అన్నమాట. మా చిన్న మామయ్య వచ్చారన్నమాట. అక్కడ చేస్తే మేము, ఇక్కడ చేస్తే వాళ్ళు. మాకు అలా తినడం అలవాటు అన్నమాట. అందుకని ఇక్కడ అందరికీ, ఆ ఇంటికి వాళ్ళకు మాకు ఇద్దరికి సరిపడేట వేస్తాను ఎప్పుడు వేసినా. మా మామయ్య వచ్చారన్నమాట, అందుకనే వేడిగా వేసి ఇచ్చేస్తున్నా. ఇలా గట్టిగా పిండి ఉంటే బాగా వడలు అనేవి బాగా వస్తాయి. వాటర్ ఎక్కువగా ఉంటే మొత్తం పీ ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. కొంచెం మినపప్పులో కొన్ని బియ్యం కూడా వేయాలన్నమాట. ముందు రోజు మా ఆడపడుచు కూడా వచ్చారు, పెద్ద ఆడపడుచు. టూ డేస్ ఉన్నారంట ఉన్నారు. నేను వీడియో అప్లోడ్ చేసేసరికి తను వెళ్ళిపోయారన్నమాట. మా పిల్లలు కూడా వెళ్ళారు తనతోనే. హాలిడేస్ ఉన్నాయి కదా, అందుకని వాళ్ళకి బోర్ వచ్చేసింది, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఉంది. ఇలాగ ఒక్కొక్కటి వేసేయాలి. కొంచెం వేడెక్కిన తర్వాతే ఇలాగన్నమాట. ఎంత బాగా వచ్చినాయో చూడండి. కొంచెం ఉప్పు పచ్చిమిర్చి వేసి మిక్సీకి పడతా పిండి.
ఇలా కొంచెం పులుసు మరిగిన తర్వాత పప్పు కూడా రుబ్బింది వేసుకొని ఇంకొంచెం మరిగించాలి. సూపర్ టేస్ట్ వచ్చింది సాంబార్ కూడా. అందులో కొన్ని వడలేసి నానపెట్టేసి అలా కూడా తింటారని. చట్నీ కూడా రెడీ అయిపోయింది. పోపు పెట్టేశాను చట్నీ కూడా. ఇదండి చట్నీ. ఇలాంటివి ఏమన్నా చేస్తే ఇక అందులోనే ఓ టూ త్రీ అవర్స్ అందులోనే ఉండాలన్నమాట. గిన్నెలు ఎక్కువ పడతాయి. ఈ టీ టిఫిన్స్ నార్మల్ టిఫిన్ కన్నా ఈ టిఫిన్కి అసలు తేడా ఉంటుంది. చూడండి ఇక్కడ సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఒక్కొక్కటి వేసి ఇచ్చేస్తున్నా. మా మామయ్య వాళ్ళు, తర్వాత మా మరిది వాళ్ళు కూడా వచ్చారు. అక్కడ మా వర్క్ చేసే వాళ్ళకి మళ్ళీ సరిపోవనేసి వాళ్ళకి అటుకులు చేసి ఇచ్చేసా, ఇద్దరికి ముగ్గురికి. మళ్ళీ వాళ్ళు మా మరిది వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళు కూడా తినేశారన్నమాట. మా వారు వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళకి టీ పెట్టేసి పెట్టేసి ఇచ్చేస్తున్నా. అందరం తినడం అయిపోయింది. బట్టలు కూడా నానబెట్టేసి బట్టలు కూడా పిండేసా. కొంచెం బయటికి వెళ్ళేది ఉంది అందుకనే. పొద్దున పొద్దున ఇంత హడావిడి ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేస్తే బట్టలు కూడా పిండేసి వాళ్ళందరికీ ఇచ్చేసిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి బయటికి వెళ్తున్నాను. అది పుస్తే ఉంటుంది కదా, అది కొంచెము బ్రేక్ అయినట్టు అయింది పైన, అందుకనే అది చేయించడానికి వేసాను. కానీ వారం మా దాంట్లో ఎట్లుంటుందంటే బుధవారం శనివారం రోజే చేసుకోవాలి, మళ్ళీ అల్లుకోవాలి. అందుకనే రోజులు ఉంటాయన్నమాట. అందుకనే ఈరోజు శనివారం కదా, అల్లుకొని రావాలి. ఆల్రెడీ చేయడానికి వేపించేసాను, చేసి పెట్టేశారు.
ఈరోజు అల్లుకొని రావాలి. మళ్ళీ ఇక్కడ కర్రీ ఉండింది, రైస్ కూడా పెట్టేసా. సాంబార్ ఎలాగో ఉందని కొంచెం రైస్ పెట్టేశాను. ఇలాగా అంత వర్క్ అంతా అయిపోయిన తర్వాత రెడీ అయ్యి దగ్గరే ఉంటుందన్నమాట మా ఊరికి, అక్కడికి వెళ్ళి అల్లుకొని వచ్చేసా. మా ఇంట్లో ఇంకా ఆనవాయితీ ఉంది, పుస్తకి స్టోన్స్ ఉండొద్దంట. అలా కూడా ఉంటాయంటే ఏమో అండి, మా అత్తమ్మ చెప్తారు. అది కొంచెం బ్రేక్ అయింది, దానికి అతికించుకోవాలనుకున్నా కానీ మా వారు వద్దు బ్రేక్ అయింది అలాగ అతికించుకోవద్దు అనేసి మళ్ళీ కొత్తది కొత్తది చేయడానికి వేసాను అన్నమాట. ముందు రోజు వెళ్ళి నాది త్రీ గ్రామ్స్ రెండు పుస్తెలు వచ్చినాయి, అంటే ఏడు గుంజులేమో తగ్గిందన్నమాట. మళ్ళీ దానికి వేసి చేపించుకున్నా. అలాగా ఇలాగ అల్లుతారు, రో మంచి రోజు చూసి అల్లుకుంటారన్నమాట. ఇదండి అక్కడికి వెళ్ళేసి అల్లుకొని వచ్చేసా. మధ్యలో మా సిస్టర్ అని చెప్పాను కదా, మా చెల్లెలి కొడుకు బర్త్డే ఉండింది మా ఊర్లోనే. అదే ఊర్లో సిస్టర్ ఉంటుంది, తన అంటే మా బాబాయ్ కూతురు. వాడి బర్త్డే ఉంది ఈరోజు, కేక్ తీసుకురమ్మంటే ఇలాగ తీసుకెళ్ళా. నైట్ ఏదో చిన్నగా కేక్ కట్ చేసి ఇదన్నమాట. ఇలాగా స్టోన్స్ ఉండవు. ఇది వాడి నైట్ వాడి బర్త్డేకి కూడా వెళ్ళాలి మళ్ళీ. ఏదో చిన్నగా ఇంట్లో కట్ చేశారు అంతే. నైటు జొన్న రొట్టె చేసిస్తున్నా, వేరే వాళ్ళకి పంపించాలన్నమాట. డైలీ జొన్న రొట్టె పంపించాలి, ఒక రెండు మూడు అంతే జొన్న రొట్టె. మళ్ళీ ఏదో కర్రీ చేసా. ఇలాగ చేసి పంపించేసి మళ్ళీ బర్త్డేకి వెళ్ళిపోయా. డైలీ పొద్దున మళ్ళీ నైట్, ఇప్పుడు డైలీ నైట్ కొన్ని రోజులు అవుతుంది చేస్తున్నా, ఒకరికి పంపించాలన్నమాట. డైలీ ఒక రెండు, ఒకటి రెండు అంతే, ఎక్కువ కాదు కానీ చేయాలన్నమాట. కంపల్సరీ మార్నింగ్ అయితే మాకు కావాలి జొన్న రొట్టె. వేడిగా నీళ్ళు వేస్తే జొన్న రొట్టెలు అవే బాగా వస్తాయి.
ఇలాగ ఏదో చిన్నగా బర్త్డే అన్నమాట, బర్త్డే సెలబ్రేషన్ ఇంట్లోనే. ఇదిగోండి మళ్ళీ ఇంటికి వచ్చేసి వీళ్ళు రేపు ఊరికి వెళ్తారంట అత్తమ్మతోటి. మా ఆడపడుచు వచ్చింది వచ్చారని చెప్పాను కదా, మా పెద్ద ఆడపడుచు, తనతోటి రెండు రోజులు ఉంటామని వెళ్తున్నారు. మళ్ళీ పెళ్ళి ఉందన్నమాట, నేను కూడా వెళ్ళాలి. మళ్ళీ త్రీ డేస్ నేను కూడా వెళ్ళాలన్నమాట. మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు మన్ వాళ్ళ ఇంట్లో అన్నమాట పెళ్ళికి వెళ్ళాలి నేను కూడా. వాళ్ళ ముందుకే ముందుకు ముందు వెళ్తున్నారు అన్నమాట పిల్లలు. అదే ఊరు అన్నమాట మా ఆడపడుచు వాళ్ళ ఊరు, మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు ఊరు అదే ఊరు. ఇదండి ఈరోజు వీడియో. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.